ప్రజల ఆరోగ్య పరిరక్షణ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, అందరికీ సమానమైన వైద్య సేవలు అందించేందుకు ఆరోగ్య శిబిరాలు ఉపయోగపడతాయని మంచిర్యాల జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ అన్నారు. మంచిర్యాల, కాశీపేట మండలంలోని గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ తెలిపారు. కాశీపేట మండలం ముత్యంపల్లి గ్రామంలోని రైతు వేదికలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ పాల్గొన్నారు. గ్రామీణ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం ఉచిత వైద్య శిబిరాలు నిరంతరం నిర్వహిస్తోందని తెలిపారు. ముఖ్యంగా రోగ నిర్ధారణ, చికిత్స, అవసరమైన మందులు ఉచితంగా అందించడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఈ శిబిరాలు దోహదపడుతున్నాయని అన్నారు. వైద్య శిబిరంలో జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి, మెడ్లైఫ్ ఆసుపత్రి వైద్యులు పాల్గొని ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. సాధారణ వైద్య సేవలతో పాటు ఆర్థోపెడిక్, పిల్లల వైద్యులు, ఇతర నిపుణులచే వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి చికిత్స అందించారు. ముఖ్యంగా డయాబెటీస్, బీపీ, గుండె సంబంధిత వ్యాధుల నిర్ధారణ కోసం ప్రత్యేక పరీక్షలు నిర్వహించారు. ఈ శిబిరాన్ని జిల్లా వ్యాప్తంగా నిర్వహించి వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులు తెలిపారు. గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు. మరింత మెరుగైన వైద్య సదుపాయాలు అందించేందుకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కృషి చేస్తోందని వైద్యాధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి, పిహెచ్సి వైద్యులు, ఆశా వర్కర్లు, గ్రామస్తులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మహిళా సోదరుమణులకు నా మనవి ఏంటంటే, కిడ్నీస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్. ఎట్లా హార్టు, బ్రెయిన్ ఉంటుందో కిడ్నీస్ చాలా ఇంపార్టెంట్. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలామందికి దాన్ని కాపాడుకునే ఆలోచనలు, ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు నా మనవి ఏంటంటే, please use toilet as regularly as possible. ఇది నా ప్రత్యేక అడ్వైస్. ఎందుకంటే ఎంత మీరు మలమూత్రాలను కాపాడుకుంటారో అంత హెల్తీగా ఉండే నాకున్న ఎక్స్పీరియన్స్తో నా దగ్గర ఉన్న డాక్టర్లు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారంగా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇవాళ ఇక్కడ నిలబడ్డానంటే, నేను ఇప్పుడు ప్రస్తుతానికి 68 ఏళ్ళు.
ఒక మెడికల్ క్యాంప్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్ అంటే నార్మల్గా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెల్త్ మీద స్పెసిఫిక్గా మనం ఇంట్రెస్ట్ తీసుకొని ప్రజలు అందుబాటులో హెల్త్ ఫెసిలిటీ ఉండాల్సింది, అట్లా మనం చేస్తున్నాము. అన్ని మండలాల్లో పిహెచ్సి సెంటర్ ఉన్నాయి. అండ్ పిహెచ్సిలో full first time I think full staff nurses ఉంటారు, డాక్టర్స్ ఉన్నారు. కొత్తగా 2 పిహెచ్సి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, ఒకటి కన్నెపల్లిలో, ఒకటి భీమారాంలో. మిగతా అన్ని పిహెచ్సి మంచి కండిషన్లో రిపేర్స్ అన్ని కూడా అవుతుంది. ఎక్కడైనా మనకి అవసరం ఉంది. సఫిషియెంట్ డాక్టర్స్ ఉన్నారు, సఫిషియెంట్ నర్సెస్ ఉన్నారు. సబ్ సెంటర్ కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, కొన్ని పూర్తి అయింది.